Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ఒక అద్భుతమైన దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. అది కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం. ఈ దేవాలయం కేవలం ఒక గుడి మాత్రమే కాదు, భక్తి, నమ్మకం, అద్భుతాలు అన్నీ కలిసిన పవిత్ర స్థలం. కాణిపాక దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉంది. చిత్తూరు పట్టణానికి చాలా దగ్గరగా తిరుపతి నుండి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న వినాయకుడు సాధారణ వినాయకుడు కాదు, ఇది స్వయంభూ వినాయకుడు. అంటే మనుషులు చెక్కి పెట్టిన విగ్రహం కాదు, స్వయంగా భూమి నుంచి వెలిసిన దేవుడు అనమాట. చాలా సంవత్సరాల క్రితం కాణిపాకం గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఒకరికి మాట్లాడే శక్తి లేదు, ఒకరికి వినే శక్తి లేదు, మరొకరికి చూసే శక్తి లేదు. వాళ్ళు తమ పొలాలకు నీరు కావాలని భూమిలో ఒక గుంత తవ్వడం మొదలుపెట్టారు. అలా తవ్వుతుండగా ఒక రాయి తగిలింది. ఆ రాయిని కొట్టగానే అక్కడ నుండి రక్తం బయటికి వచ్చింది. వాళ్ళు భయపడి గ్రామస్తులను పిలిచారట. అందరూ వచ్చి చూసేలోపే ఆ గుంతలో నుంచి వినాయక స్వామి విగ్రహం స్వయంగా బయటపడింది. ఆ అద్భుతాన్ని చూసిన వెంటనే ఆ ముగ్గురు అన్నదమ్ములకు మాట, వినికిడి, చూపు ఈ ఇవన్నీ తిరిగి వచ్చేసాయన్నమాట మళ్ళీ వాళ్ళకి. ఇది చూసిన గ్రామస్తులు ఇది దైవ అద్భుతమని నమ్ముతారు. అక్కడే వినాయక స్వామికి ఒక ఆలయం నిర్మించారు. ఈ దేవాలయంలో మరో విశేషం ఏంటంటే వినాయకుడి విగ్రహం నీటి మధ్యలో ఉంటుంది. ఆ నీరు ఎప్పుడు కూడా ఎండిపోదు. ఒకవేళ మనం దాంట్లో ఎంత నీరు వేసినా కూడా అది ఎంతైతే లెవెల్ అయితే ఉంటుందో అంతే లెవెల్ అలాగే ఉంటుంది. వేసినా తీసినప్పటికి కూడా అక్కడి నుంచి నీళ్ళైతే తగ్గవన్నమాట. వినాయకుడి చుట్టూ ఎంత అయితే ఉండాలో అంతే ఉంటాయి అన్నమాట నీళ్ళైతే అక్కడ. ఇది ఇప్పటికి కూడా ఒక రహస్యమనే చెప్పుకోవాలి. ఆ నీటిని భక్తులకు తీర్థంగా ఇస్తారు. చాలామంది ఈ తీర్థం తీసుకున్నాక వారి సమస్యలు తగ్గాయనైతే చెబుతుంటారు. కాణిపాకం వినాయకుడి గురించి ఇంకో విశ్వాసం కూడా ఉంది. ఈ వినాయకుడి విగ్రహం రోజు రోజుకి పెరుగుతుందని భక్తుల నమ్మకం. గతంలో వేసిన వెండి కవచాలు ఇప్పుడు చిన్నవైపోయాయట. అక్కడ అర్చకులు చెబుతూ ఉంటారన్నమాట మనకవి. అందుకే ఈ వినాయకుడిని జీవాంత దేవుడిగా భావిస్తారు. అంటే ప్రాణమున్న దేవుడు అన్నట్టు అనమాట మనకి. ఈ దేవాలయం ద్రావిడ శైలిలో నిర్మించబడి ఉంటుంది. పెద్ద గోపురం, విశాలమైన మండపాలు, శాంతియుతమైన వాతావరణం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఒక ప్రత్యేకమైన అనుభూతిని పొందుతాడు. ఆలయ ప్రాంగణంలో శివుడి ఆలయం, అలాగే విష్ణువు ఆలయం కూడా ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేకమైన పూజలు చాలా నియమంగా జరుగుతాయి. చాలామంది భక్తులు తమ జీవితంలో ఉన్న సమస్యల కోసం ఇక్కడ ముడుపులైతే కడుతూ ఉంటారనమాట. అవన్నీ అక్కడ మీరు పంతులు గారిని అడిగితే మనకి క్లియర్గా చెప్తారు.
అలాగే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, న్యాయ సంబంధిత సమస్యలు ఏవైనా సరే, మనం కోర్టు సమస్యలు కావచ్చు, ఏవైనా గొడవలు కావచ్చు, అలాంటి వాటికి కూడా ఈ టెంపుల్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట మనకి. ఈ వినాయకుడు అన్ని సంకటాలను తొలగిస్తాడని భక్తుల నమ్మకం. కాణిపాక దేవాలయంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండగ వినాయక చవితి. అలాగే బ్రహ్మోత్సవాలు కూడా చాలా వైభవంగా అయితే జరుగుతాయన్నమాట. ఈ ఉత్సవాల సమయంలో లక్షల మంది భక్తులు కాణిపాకానికి వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఉన్న వాతావరణం చాలా దైవికంగా ఉంటుంది. కాణిపాకం దేవాలయం చేరుకోవడం చాలా సులభం. తిరుపతి, చిత్తూరు నుంచి నేరుగా బస్సులు అయితే ఉంటాయి. రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. మొత్తానికి కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ఒక ఆలయం మాత్రమే కాదు, భక్తులకు నిలువెత్తు రూపం, నమ్మకానికి చిరునామా, అద్భుతాలకు సాక్ష్యం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మాతోనే ఉండండి. ఈ టెంపుల్కు సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చానని అయితే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇలాంటి సమాచారం ఒకే వీడియోలో దొరకడం అనేది కష్టం అనమాట. మనం ఒక్కొ ఒక్కొక్క కథ గురించి చెప్పుకుంటా పోవాలంటే చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. మీకు అన్ని స్టోరీలని నేను షార్ట్గా చేసి ఈ వీడియోలో అయితే అందించడం జరిగిందనమాట. అలాగే మీకు టెంపుల్ని డే వ్యూ అలాగే నైట్ వ్యూ కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఒకసారి మీరు గమనిస్తే, ఎందుకంటే నేను మార్నింగ్ వచ్చి నైట్ కూడా ఇక్కడే ఉన్నాను అనమాట. మీకు ఆ వ్యూ మొత్తం విజువల్ అంతా మీకు వీడియోలో అయితే కనిపించిద్ది అనమాట. డే టైంలో ఎలా ఉంటుంది, నైట్ టైంలో ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో మొత్తం చూసారంటే మీకు క్లియర్గా అర్థమైపోయిద్ది అనమాట. ఇంకా ఈ ఏమైనా ఈ టెంపుల్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.